ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం పెసలతో అయితే ఒక మంచి breakfast అయితే చేసి చూపిస్తున్నానండి. వీటినైతే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దాము. మరి
ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకోవాలండి. రెండు సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వాటర్ అన్ని వంపేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలండి. మరో బౌల్లో హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని ఒకసారి బాగా వాష్ చేసుకుందాం. వాటర్ వంపేసుకున్న తర్వాత ఇందులో కూడా మంచి వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకున్న వేసుకోవాలండి. ఇంకా ఈ పల్లీలను బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు వేగుతుండగా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలాగే ఇందులోకి కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే తీసుకుంటున్నానండి పల్లీలు, పుట్నాల పప్పు అన్నీ. ఇంకా ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను నేను. ఇక్కడ మీరు కారం ప్లేస్లో మిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రై చేసి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా చట్నీలో పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకున్నాను కదండి. ఈ పెసరపప్పునైతే చక్కగా నానిపోయిందండి. ఇంకా ఈ వాటర్ అయితే మార్నింగ్ అయితే ఇంకా పారపోసి మరీ వేరే వాటర్ అయితే వేసుకున్నానండి. స్మెల్ వస్తుందనేసి ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేసి ఉంటాం కదా, మూత పెట్టేసుకొని స్మెల్ వస్తుందని నీళ్ళని పారబోసి మరి వేరే వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ కూడా వంపేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లోకి అయితే వేసుకోవాలండి పెసరపప్పుని.
ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి. ఇదే జార్లోకి ఇప్పుడు ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాం కదండి. ఈ సగ్గు బియ్యం కూడా బాగా నానిపోయినాయండి మనకు చూడండి. ఇంకా ఇది కూడా వాటర్ అయితే వంపేసుకొని జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా వీటిని కూడా జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి అయితే వాటర్ అయితే వేయలేదండి, ఇంకా అలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ సగ్గు బియ్యం పేస్ట్ కూడా ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ రెండు బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలండి, ఎక్కడ ఉండలేకుండా. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పిండి కన్సిస్టెంట్ అయితే ఉండాలండి.
ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందర అయితే పిండినంతా బాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ఇంకా ఇప్పుడు dosa అయితే వేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా చూడండి బాగా కాలింది మనకు ఒక సైడ్ అయితే. ఇంకా dosa అయితే తిప్పేసుకుంటున్నా. ఇలా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మీరు వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు ఆయిల్ అయితే. ఇంకా చూడండి రెండు వైపులా బాగా కాలింది కదా. ఇంకా నేను దీన్ని ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈ dosa అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. చూడండి మనం ఏ సోడా పొడి లేకున్నా ఎలా హోల్స్ అయితే వస్తున్నాయో. ఇంకా dosa ఒక సైడ్ కాలింది కదండి, మరోవైపుకి అయితే తిప్పేసుకుంటున్నాను.
చూడండి, ఇలా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనం దోశనైతే. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఈ dosa అయితే ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకా నేను ఇంకొక సైడ్ అయితే టర్న్ చేయడం లేదండి, ఇంకా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అన్ని ఇలానే కాల్చుకోవాలి, ఇంకా అన్ని ఇలానే చేసుకోవాలండి. ఎంతో హెల్దీగా సగ్గుబియ్యం పెసరపప్పుతో దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి, చూడగానే నోరు ఊరిపోతుందండి, తినాలనిపించి అంత టేస్ట్గా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.